జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలలో మరియు మేకలలో నట్టల నివారణ చేయడానికి ఏ రకమైన పురుగులకి ఏ రకమైన మందులు ఖచ్చితంగా ఏవి పనిచేస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. గొర్రెలకు మరియు మేకలకు నట్టల నివారణ అనేది ఆ గొర్రె చూపించే లక్షణాలు బట్టి మరియు పేడ పరీక్ష చేయించినప్పుడు ఆ పేడలో ఉండే నట్టల యొక్క గుడ్లను బేస్ చేసుకొని కరెక్ట్ మందు వాడి కరెక్ట్ డోస్ వాడి చేసుకోవాల్సి ఉంటుంది. నట్టలు ఉన్నట్టయితే గొర్రెలు మరియు మేకలు చూపించే కొన్ని లక్షణాలు ఇవి చాలా పెక్యులర్గా చూపిస్తాయి. ఒకటి, దవడ కింద నీరు దిగి ఉంటుంది. రెండోది, గొర్రెలలో మరియు మేకలలో రక్తహీనత క్లియర్గా కనిపిస్తుంది. మేకలు గొర్రెలు మేతకు తీసుకున్నప్పుడు అప్పుడప్పుడు పళ్ళు కొరుకుతూ ఉంటాయి. కొన్నిసార్లు సడన్గా కడుపు నొప్పి వస్తుంది. ఇవి చాలా పెక్యులర్ సిమ్టమ్స్. కొన్ని గొర్రెలు పారుతాయి. ఆ పారినప్పుడు ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. అలాగే కొన్ని గొర్రెలు పేడలో ప్రోగ్లాటిడ్స్ అంటే టేపామ్స్ యొక్క ప్రోగ్లాటిడ్స్ మనకు కనిపిస్తాయి. కొంతమంది రైతులు నట్టల నివారణ చేసినా కూడా ఈ లక్షణాలు కనిపించాయని చెప్పారు. దీనినే deworming failure అంటారు. ఈ deworming failure అనేది ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా ఏ రకమైన పురుగులకు ఏ రకమైన మందు వాడాలో తెలియక ఏదో ఒక మందు తీసుకొచ్చి వాటికి పెట్టడం వల్ల అవి లక్షణాలు చూపిస్తూ ఉంటున్నాయి. డోస్ కరెక్ట్గా వేయకపోవడం, డోస్ అనేది ఖచ్చితంగా బాడీ వెయిట్ ప్రకారం బేస్ చేసుకుని వేయాల్సి ఉంటుంది. గొర్రెలకు నట్టల నివారణ చేసే ముందు ఖచ్చితంగా నీరు కానీ మేత కానీ పెట్టకుండా ఫాస్టింగ్లో ఉంచాలి. అది చేయకపోతే deworming ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని రకాల మందులు పెక్యులర్గా అదే మందు వాడి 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 గొర్రెలకు డ్రగ్ రెసిస్టెన్స్ అంటే ఆ మందు పనిచేయకపోవడం వల్ల ఈ deworming అనేది ఫెయిల్ అవుతూ ఉంటుంది. నట్టలు చూసుకున్నట్టయితే ఇవి మూడు రకాలు. ఒకటి జనగలు, రెండవి బద్దె పురుగులు లేదా టేపామ్స్, మూడోది ఏలిక పాములు లేదా నెమటోడ్స్. ఇవి గొర్రెలకు ఎలా సోకుతాయని చూసుకున్నట్లయితే జనగలు ఇవి ఎప్పుడైతే నీరు చెరిగిన గడ్డిని గొర్రెలు కానీ మేకలు కానీ మేస్తాయో అవి పొట్టలోకి చేరే అవకాశం ఉంటుంది. అలాగే నెమటోడ్స్ అంటే మన ఏలిక పాములు కూడా సేమ్ ఇదే విధంగా గడ్డిది మేసినప్పుడు అవి కూడా పొట్టలోకి చేరే అవకాశం ఉంటుంది. ఈ బద్దె పురుగులు లేదా టేపామ్స్ గొర్రెల పొట్టలోకి ఎలా చేరుతుందో అంటే మట్టికి దగ్గరగా ఉన్న గడ్డి మేసినప్పుడు అంటే ఆ మట్టితో కంటామినేట్ అయిన పురుగులు కూడా ఖచ్చితంగా గొర్రెలు లేదా మేకల పొట్టలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. నట్టల మందు చూసుకుంటే రెండు రకాలు. ఒకటి బ్రాడ్ స్పెక్ట్రమ్ నట్టల మందు, రెండోది నేరో స్పెక్ట్రమ్ నట్టల మందు. బ్రాడ్ స్పెక్ట్రమ్ నట్టల మందు అంటే చాలా రకమైన పురుగులపైన ఇది పనిచేస్తుంది. నేరో స్పెక్ట్రమ్ నట్టల మందు అంటే ఇవి కొన్ని నట్టలపైన లేదా వామ్స్ పైన పనిచేస్తాయి. గొర్రెలకు నట్టల నివారణ అనేది ఖచ్చితంగా బ్రాడ్ స్పెక్ట్రమ్ నట్టల మందుతోనే చేసినట్లయితే ఎట్ ఏ టైంలో చాలా రకమైన పురుగులు మనం గొర్రెల కడుపు నుంచి కానీ మేకల కడుపు నుంచి కానీ నివారణ చేసే అవకాశం ఉంటుంది. నట్టల మందు లేదా deworming మెడిసిన్ యొక్క కలర్ని బేస్ చేసుకొని మనం వాటి యొక్క గ్రూప్స్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇబిడజోల్స్ నట్టల మందు ఇవి తెలుపు రంగులో ఉంటాయి. Example albendazole, fenbendazole, oxfendazole. Macrocyclic lactones ఇవి క్లియర్గా ఉంటుంది. ఇది ఎగ్జాంపుల్ ఐవర్మెక్టిన్.
ఇమిడజోథయాజోల్స్, ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. ఎగ్జాంపుల్ లివామిజోల్. గొర్రెలు మరియు మేకలకు ఆల్బెండజోల్ నట్టల మందు త్రాగించినప్పుడు ఇది కార్జంలోనే పెద్ద జనగలు మాత్రమే పనిచేస్తుంది. పిల్ల జనగలు అంటే లార్వా దశల మీద పనిచేయదు. అలాగే ఊపిరితిత్తుల్లో ఉన్న జనగలను నివారిస్తుంది, ఊపిరితిత్తుల్లో ఉన్న పురుగులను నివారిస్తుంది. ఏలిక పాములు అన్నింటి మీద పనిచేస్తుంది. ముఖ్యంగా హిమాంకస్ మీద కూడా, ఎర్రనట్టల మీద కూడా పనిచేస్తుంది. అలాగే బద్దె పురుగులు చూసుకున్నట్లయితే పిల్ల పురుగులు మరియు పెద్ద పురుగులను నివారిస్తుంది. గొర్రెలు మరియు మేకలకు ఫెన్బెండజోల్తో నట్ట నివారణ చేసినట్లయితే ఇది కార్జములోని పెద్ద జనగల మీద పనిచేస్తుంది, పిల్ల జనగల మీద పనిచేయదు. అలాగే ఊపిరితిత్తులో ఉన్న పురుగులు, ఊపిరితిత్తులో ఉన్న జనగల మీద పనిచేస్తుంది. అలాగే ఎలిక పాములు లేదా నెమటోడ్స్ ఇవి ప్రేగులో ఉంటాయి, వీటన్నిటిపైన పనిచేస్తుంది. ముఖ్యంగా హిమాంకస్ అంటే ఎర్రనట్టల మీద కూడా పనిచేస్తుంది. బద్దె పురుగులు లేదా టేపామ్స్ విషయానికి వస్తే ఇది పెద్ద పురుగుల పైన మాత్రమే పనిచేస్తుంది, లార్వా దశల మీద పనిచేయదు, అంటే పిల్ల పురుగుల మీద పనిచేయదు. ఇది ముఖ్యంగా రైతులు గమనించాలి. ఆక్స్ఫెండజోల్ నట్టల మందు త్రాగించినట్లయితే ఇది ఓన్లీ ప్రేగులో ఉన్న ఏలిక పాముల మీద పనిచేస్తుంది. అలాగే బద్దె పురుగులు లేదా టేపామ్స్లో ఓన్లీ పెద్ద పురుగు మీద పనిచేస్తుంది, పిల్ల పురుగు మీద పనిచేయదు. గొర్రెలు మరియు మేకలకు ఐవర్మెక్టిన్ నట్టల మందు త్రాగించినట్లయితే ఇది పొట్ట జనగలపై మరియు కార్జం జనగలపై ఎటువంటి ప్రభావం చూపించదు, అంటే ఇది పనిచేయదు. అలాగే టేపామ్స్ మరియు బద్దె పురుగులు పైన కూడా ఇది ఎటువంటి ప్రభావం చూపించదు, వాటి మీద పనిచేయదు. ఇది ఓన్లీ ఏలిక పాములు అంటే నెమటోడ్స్ని నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. లివామిజోల్ నట్టల మందు ఇది కూడా ఐవర్మెక్టిన్ లానే పనిచేస్తుంది. పొట్ట జనగలు మరియు కార్జపు జనగలపై దీని ఎలాంటి ప్రభావం చూపించదు. అలాగే బద్దె పురుగులు లేదా టేపామ్స్ మీద దీని ప్రభావం ఏ విధంగా ఉండదు, అంటే వాటి మీద కూడా పనిచేయదు. ఇది ఓన్లీ ఏలిక పాముల పైన పనిచేస్తుంది, అంటే నెమటోడ్స్ని నివారించడానికి లివామిజోల్ చాలా బాగా పనిచేస్తుంది. గొర్రెలు మరియు మేకలకు ట్రైక్లాబెండజోల్ నట్టల నివారణ మందు త్రాగించినట్లయితే ఇది ఓన్లీ కార్జములోని పిల్ల జనగలు మరియు పెద్ద జనగల మీద పనిచేస్తుంది. పొట్ట జనగలపై ఎలాంటి ప్రభావం ఉండదు, ఏలిక పాములపై ఎలాంటి ప్రభావం ఉండదు. అలాగే బద్దె పురుగులు మరియు టేప్ పామ్స్ మీద కూడా ఎలాంటి ప్రభావం ఉండదు, అంటే వాటి మీద ఇది కూడా పనిచేయదు. ప్రాజిక్వాంటల్తో నట్టల నివారణ చేసినట్లయితే ఇది బ్లడ్ సక్కింగ్ అంటే రక్తం పీల్చే జనకల మీద బాగా పనిచేస్తుంది. అలాగే బద్దె పురుగులు లేదా టేప్ వామ్స్ యొక్క పిల్ల దశలు మరియు పెద్ద పురుగుల మీద పనిచేసి నివారణ చేస్తుంది. పొట్ట జనగలపై ఎలాంటి ప్రభావం ఉండదు. అలాగే ఏలిక పాములపై ఎలాంటి ప్రభావం ఉండదు. గొర్రెలు మరియు మేకలకు నిక్లోజమైడ్ నట్టల మందు త్రాగించినట్లయితే ఇది పొట్టలో ఉండే పిల్ల జనగల పైన పనిచేస్తుంది. అలాగే బద్దె పురుగులు లేదా టేపామ్స్ యొక్క పెద్ద పురుగులపైన మాత్రమే పనిచేస్తుంది. ఇది దేని మీద ప్రభావం చూపించదు అంటే పొట్టలో ఉన్న పెద్ద జనగలపైన ప్రభావం చూపించదు, కార్జపు జనగలపై ప్రభావం చూపించదు, అలాగే ఏలిక పాములు, నెమటోడ్స్ మీద ఎలాంటి ప్రభావం చూపించదు, సెస్టోడ్లో పిల్ల పురుగులపైన ఎటువంటి ప్రభావం చూపించదు. గొర్రెలు మరియు మేకలకు క్లోజెంటాల్ నట్టల నివారణ చేసినట్లయితే ఇది కార్జములోని పిల్ల జనగలు మరియు పెద్ద జనగల మీద పనిచేస్తుంది. అలాగే ఎర్రనటలు హిమాంకస్ మీద పనిచేస్తుంది. ఇది దేని మీద పనిచేయదు అని చూసుకున్నట్లయితే ఇది పొట్ట జనగలపై ఎలాంటి ప్రభావం ఉండదు. అలాగే బద్దె పురుగులపైన ఎలాంటి ప్రభావం ఉండదు. గొర్రెలు మరియు మేకలలో ఆక్సిక్లోజనైడ్ నట్టల నివారణ చేసినట్లయితే ఇది పొట్ట జనగల మీద పనిచేస్తుంది. అలాగే కార్జపు జనగలలో ఓన్లీ పెద్ద పురుగుల మీద పనిచేస్తుంది, పిల్ల పురుగుల మీద పనిచేయదు. మిగతా యొక్క బద్దె పురుగులు మరియు ఏలిక పాములపై దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండదు. గొర్రెలు మరియు మేకలకు రఫాక్స్నైడ్ నట్టల నివారణ చేసినట్లయితే ఇది కార్జపు జనగల మీద బాగా పనిచేస్తుంది. అలాగే ఏలిక పాములలో ఉన్న హిమాంకస్ అంటే ఎర్రనటి మీద పనిచేస్తుంది. కానీ బద్దె పురుగులపై లేదా టేపామ్స్పై ఇది ఎటువంటి ప్రభావం చూపించదు. అలాగే హై డోసెస్ కనుక మనం ఇచ్చినట్లయితే మన పొట్టలో ఉన్న జనగలు కూడా నివారణ చేసే అవకాశం ఉంది. నైట్రాక్సనిల్ మరియు క్లోర్సులాన్తో నట్టల నివారణ చేసినట్లయితే ఇవి కార్జపు జనగల మీద బాగా పనిచేస్తుంది. మిగతా వీటిపైన వీటి యొక్క ప్రభావం చూపించవు. గొర్రెలు మరియు మేకలకు నట్టల నివారణ ఖచ్చితంగా కాంబినేషన్ ఆఫ్ డ్రగ్తోనే చేయాలి. అంటే రెండు రకాల మందు కలిపినప్పుడు అవి త్రాగించినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. రైతులు గొర్రెలు మరియు మేకలలోనే పొట్ట జనగలు మరియు ఏలిక పాముల నివారణ చేయాలనుకుంటే ఆక్సిక్లోజనైడ్ ప్లస్ లివామిజోల్ కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మనం ఏ రకమైన పురుగులను నివారణ చేయాలనుకుంటున్నాం చూసుకొని ఆ రకమైన మందు ఉండేటట్టు మనం చూసుకోవాలి.